Sreeleela పెళ్లి సందడి మూవీతో ఒక్కసారిగా ఫేమ్ సంపాదించింది. అందంతో పాటు డాన్స్లో కూడా శ్రీలీల అదరగొడుతుంది. దాంతో అతి తక్కువ కాలంలోనే ఈమెకి అవకాశాలు బాగా పెరిగిపోయాయి. స్టార్ హీరోలతో జోడీ కడుతూనే యంగ్ జనరేషన్తో కూడా సినిమాలు చేసింది. పైగా స్పెషల్ సాంగ్స్కి కూడా నో చెప్పలేదు. దాంతో శ్రీలీల ఫుల్ బిజీగా మారిపోయింది. వచ్చిన అవకాశాలని వదిలిపెట్టకుండా ఓకే చెప్పడంతో అపజయాలు కూడా ఎదురయ్యాయి. తెలుగే కాకుండా తమిళ, హిందీ చిత్రాల్లో కూడా నటిస్తుంది శ్రీలీల. ప్రస్తుతం శ్రీలీల చేతిలో ఉన్న పెద్ద సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. అయితే శ్రీలీలను స్టార్ హీరోలు రిజెక్ట్ చేస్తున్నారన్న వార్తలు ఎప్పటినుంచో సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. శ్రీలీలకు గ్లామర్ ఉంది, పైగా డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఒక రేంజ్లో ఉంటుంది. ఇలాంటి హీరోయిన్ని స్టార్స్ ఎందుకు పక్కన పెడుతున్నారనేది హాట్ టాపిక్గా మారింది. శ్రీలీల లాంటి క్రేజీ హీరోయిన్స్ వల్ల సినిమాకి అదనపు పబ్లిసిటీ వచ్చి పడుతుంది. కానీ అలా జరగడం లేదు. రాజాసాబ్ మూవీకి శ్రీలీలను హీరోయిన్గా తీసుకుందామని అనుకున్నాడట డైరెక్టర్ మారుతి. అయితే రెబల్ స్టార్ ప్రభాస్ మాత్రం ఆమె వద్దని చెప్పాడన్న వార్త అప్పట్లో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. యంగ్ హీరోయిన్స్లో టాప్ ప్లేస్లో ఉంది శ్రీలీల. అలాంటి శ్రీలీలను ప్రభాస్ ఎందుకు కాదన్నాడు అనేది ఎవరికీ అర్థం కాలేదు. ప్రభాస్ హైట్కి శ్రీలీల మ్యాచ్ కాదు అనే వార్త అయితే వచ్చింది. కానీ అందులో నిజమెంతో ఎవరికీ తెలీదు. Mega power star Ram Charan కూడా శ్రీలీలను వద్దని చెప్పాడన్న వార్తలు వైరల్గా మారాయి. ప్రస్తుతం రామ్ చరణ్ పెద్ద సినిమా చేస్తున్నాడు. షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ మూవీ తర్వాత రామ్ చరణ్ సుకుమార్ కాంబినేషన్లో ఒక మూవీ తెరకెక్కబోతుంది. ఈ సినిమాలో హీరోయిన్ సెలెక్షన్ విషయంలో సుక్కు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడట. చాలా మందిని లిస్ట్ అవుట్ చేస్తున్నాడని తెలుస్తుంది. అయితే ఆ లిస్టులో శ్రీలీల కూడా ఉందట. కానీ రామ్ చరణ్ శ్రీలీల వద్దని స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. కానీ చరణ్ ఎందుకు శ్రీలీలను వద్దని చెప్పాడన్న దానిపై క్లారిటీ అయితే లేదు. సో ఇద్దరు స్టార్ హీరోల సినిమాలో శ్రీలీల ఛాన్స్ కోల్పోయిందన్నమాట. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? ఈ బ్యూటీ క్వీన్ ఏం చేసింది? గ్లామర్, యాక్టింగ్, డాన్స్ అన్నీ ఉన్న శ్రీలీలకు అభిమానుల్లో కొదవలేదు. ఫ్యామిలీ ఆడియన్స్ను కూడా ఆకట్టుకుంది. కెరియర్ బిగినింగ్లో వచ్చిన ఆఫర్లు చూసిన వాళ్ళు ఈమె కెరియర్ను అద్భుతంగా బిల్డ్ చేసుకుంటుందని అనుకున్నారు. కానీ అలా జరగలేదు. సినిమాల ఎంపికలో ఈమె తీసుకున్న నిర్ణయాలు బెడిసికొట్టాయి. ఇమేజ్ డౌన్ఫాల్ అయింది. వరుస ఫ్లాప్లతో గ్రాఫ్ పడిపోయింది. కాబట్టే స్టార్ సీమకి ఆఫర్లు ఇవ్వడం లేదని ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తుంది.